మీ మామిడి బాబా, నువ్వు ఎందుకు అడ్డుకుంటావు? నీకు ఎవరు తెలుసని అడ్డుకుంటావు?
బాబు అందరూ రాదుమ్మా.
అది పట్టదా? ఎందుకు పట్టదండి అది? ఇదే నేను విచిత్రంగా చెప్తా ఉన్నా, నిజంగా భలే ఉన్నారండి. నువ్వే నువ్వు నువ్వే సార్, నీకు కష్టం వచ్చింది కాబట్టి. మనం మనుషులం, ఇక్కడ పుట్టినాం, ఈడే పెరిగినాం, ఈడే బతుకుతాం. మనకు వచ్చిండే కష్టానికి మనుషులు వచ్చినారని కదా అని మనం నిరంతరం మళ్ళీ దాన్నే పెట్టుకొని ఊర్లో విను విను నేను చెప్పేది పూర్తిగా
మేమేం పెట్టుకోలేదు సార్.
సార్ చెప్పినాక విను పూర్తి.
వినల్లా, నేను చెప్పేది పూర్తిగా ఎక్కించుకో తలకు. నువ్వు వాళ్ళకు మనకు మధ్యన ఘర్షణ వైపు వద్దు. చిన్నోళ్ళంతా పనులు చేసుకుని బతికేవాళ్ళు, ఎవరు భూస్వాములు లేరీడ. నిరంతరము రంపులు పెట్టుకుంటా అంటే గీక్కుంటా అంటే మనకు మంచిది కాదు. రోజు ఎవడు రాడు, రోజు ఎవడు రాడు, గుర్తుపెట్టుకో. ఏకాకిం చేస్తారు, అట్లొద్దు. నీకేదన్నా అక్కడ ఉంటే కూడా చెప్పు నాకు, అది కూడా కడిగేద్దాం అది.
అదే ఇంకెవరు అదే నవ్వేనాడు అంతే.
రెండోది, మీరు కూడా గంగరాజన్న, నేను ఇట్లా చెప్తానని ఏమనుకోవద్దు. ఈ విషయాన్ని మీరు ఎంత లైట్గా తీసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఆ పాప చిన్న పాప, జీవితం చూడలే, నాకంటే ఎక్కువ జీవితాలు, నాకంటే ఒడిదుడుకులు మీరు ఎవరు చూడలే. నువ్వు కూడా చూసిండవు, ఆయన చూసిండు. నా అనుభవంతో చెప్తాను. లేనిపోని రోషాలకు పోయి మనం కొన్ని చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో జరిగిండే దానికి లేనిపోని రంగులు పూసుకొని ముందుకు పోతారు. మంచిది కాదు, మంచి సంస్కారం కూడా కాదు. నేను చెప్తాను, లోతుగా ఆలోచన చేసి చెప్తాను. ఊర్లకు ఊర్లకు చుట్టుకుంటాయి. మనం బతికే వాళ్ళం పది మందికి మంచి జరిగేటట్టు జ బతకాలి. మనం చెడ్డ చేసేదానికి, ఇబ్బంది పెట్టేదానికి మనం ఉండకూడదు. మనకు చెడ్డ జరిగితే ఇంతమంది వచ్చినారు, నీకు కష్టం వస్తే వచ్చిండే. నీకు చెడ్డ జరిగిందా మంచి జరిగిందా నీ దేవునికి తెలుసు, నీ కొడుకు తెలుసు, నీకే తెలుసు. కానీ నీకు కష్టం వచ్చిందని ఇంతమంది వచ్చిండేది, నా వాడు అనుకుని వచ్చిండేది అందరు ఈడ, నాతో సహా.
అదే.
ఈ అభిమానము ప్రేమ నిలుపుకోవాలంటే నువ్వు పెద్ద బుద్ధి పెట్టుకొని ఆలోచన చేసుకో.